కైలాస పర్వతాన్ని ఎక్కడానికి ట్రై చేసిన వాళ్ళలో కొంతమందిని ఇంటర్వ్యూ చేస్తే ఏం తెలిసిందంటే, పైకి వెళుతున్న కొద్దీ క్లైమేట్ అకస్మాత్తుగా చేంజ్ అవుతుందని, ఆక్సిజన్ ఎక్కువ మొత్తంలో ఉన్నప్పటికీ శ్వాస తీసుకోవటంలో ఇబ్బంది కలుగుతుందని, గుండు కొట్టుకునే వేగం రెండింతలు అవుతుందని చెప్పారు. అంతేకాదు, మన గోళ్ళు, తల వెంట్రుకలు కూడా వేగంగా పెరుగుతున్నాయని, ముఖం మీద తొందరగా ముడతలు వస్తున్నాయని, వయస్సు రెండింతల వేగంతో పెరుగుతున్నట్లు అనిపిస్తుందని చెప్పారు. ఇవన్నీ వినటానికి చాలా ఆశ్చర్యంగా ఉంది కదా, కానీ ఇదే నిజం. ఈ రహస్యం గురించి తెలుసుకోవటానికి ఒక రీసెర్చర్ చేసిన పరిశోధనలో ఏం తెలిసిందంటే, కైలాస పర్వతం అనేది ఎగ్జాక్ట్గా ఈ భూమికి మధ్య భాగంలో ఉంటుందని తెలిసింది. ఇది ఇంగ్లాండ్లో ఉన్న మెసేసియస్ ఫార్మేషన్ అయిన స్టోన్ హెంజా నుండి 6666 కిలోమీటర్లు మరియు నార్త్ పోల్కి కూడా 6666 కిలోమీటర్లు ఎగ్జాక్ట్గా ఉంటుంది. అలాగే సౌత్ పోల్కి దీనికి రెండింతలు అంటే 13,332 కిలోమీటర్లు.